వచ్చేసామండి మొత్తానికి మిర్యాలగూడ రీచ్ అయిపోయాము. మన కృష్ణవేణి అండ్ దీప్తి, క్రి- దీపు కృష్ణ శారీస్ వీళ్ళిద్దరి నేమ్స్తోనే ఉంటుంది కలెక్షన్. వీళ్ళ టేస్ట్ చాలా బాగుంది అండ్ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మమ్మల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి మేము ఏం చేసాము అంటే ఎవరికి నచ్చిన శారీస్ని వాళ్ళ సెక్షన్లో పెట్టుకున్నాము. ఎందుకు అంటే అంత బాగున్నాయి కలెక్షన్. మేము జార్జెట్ పిచ్చి కాబట్టి మీ ఇద్దరం జార్జెట్ సెక్షన్లో కూర్చున్నాము. మంచి ఫ్యాన్సీ శారీస్, ఇప్పుడు రన్ అవుతున్న మష్రూమ్ సిల్క్ అట్లాంటి శారీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాము. ఈ మేడం ఆల్రెడీ ఇది పట్టేసుకుని కూర్చుంది, ఎక్కడ మేము తీసేసుకుంటాము అని చెప్పి. సో ఫుల్ వీడియోలో మీకు ఇన్ డీటెయిల్గా ఈ శారీస్ అన్ని చూపిస్తాము అండ్ బెటర్ ప్రైస్లో ఉన్నాయి. ఎందుకు అంటే ఇంట్లో ఉండి రన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి వీవర్స్ నుంచి వచ్చిన ప్రైస్ మీద మనకి మంచి ప్రైస్లో ఇస్తున్నారు. సో ఫుల్ వీడియోలో మీకు శారీస్ అన్ని క్లియర్గా చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మా నేరేడుచర్ల నుంచి మా మిర్యాలగూడ దగ్గరికి చాలా ఇష్టంగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా బాగున్నాయి, నాకు నచ్చిన శారీస్ జార్జెట్ అండ్ మేము రీసెంట్గా తీసుకున్న మష్రూమ్ సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ పెట్టుకుని ఉన్నాము. ఈ కలెక్షన్ అంతా మీరు చూడాలి అనుకుంటే ఫుల్ వీడియో మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. నాను వాళ్ళని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఇస్తాము అంటున్నారు. సో మీకు నచ్చిన శారీస్ని మీరు పిక్ చేసుకోండి, బెటర్ ప్రైస్. మన వీడియో చూస్తే ఖచ్చితంగా కృష్ణవేణి గారు, దీప్తి గారు మనకి ఆఫర్స్ కూడా ఇస్తాము అంటున్నారు. సో ఫుల్ వీడియో చూసేయండి.